అజ్మీరా సామ్నాయక్ అని మరి మొన్న శాస మా అసెంబ్లీ ఎలక్షన్లో మరి పోటీ చేయడం జరిగింది. పోటీ చేస్తూ మరి ఏదైతే మరి ఆడిట్లో లెక్కలు కరెక్ట్ ఇవ్వలేదనేసి ఇంకా ఏమో ఇంకా ఏమేమనేది ఆయనకే తెలుసు. మేమైతే అన్నీ కూడా లెక్కలు కానీ అన్నీ కూడా మేము కరెక్ట్గా మేము లెక్కలు లెక్కలతో సహా మాకున్న వంటి ఆస్తులు కానివ్వండి, అన్నీ కానివ్వండి, మాకు ఎలాంటి ఆస్తులు లేవు. కానీ ఆయన సరే అతను ఏదో ఒక పెట్టుకొని నేను ఓడిపోయినా కదా అని పెట్టుకొని ఆయన మరి హైకోర్టులో వేయడం జరిగింది. హైకోర్టు నుంచి తర్వాత సుప్రీంకోర్టులో వేశారు. మరి హైకోర్టులో కొట్టివేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా మరి కొట్టివేయడం జరిగింది. ఇదంతా కూడా ఈరోజు ప్రజల విజయమే. ఎందుకంటే ఇవాళ న్యాయమే ధర్మమే గెలుస్తుంది. ఇవాళ న్యాయ న్యాయమే గెలిచింది, ధర్మమే గెలిచింది. ఇవాళ ప్రజలే ప్రజలు ప్రజలే విజయం సాధించారు. ఎందుకంటే ఈరోజు నన్ను ప్రజలు ఏకదాటిగా మరి ఒక ఎంపీటీసీ నుంచి అయితే మరి ఎంపీపీగా, సర్పంచ్గా, మరి జిల్లా పరిషత్ చైర్మన్గా, మరి ఎమ్మెల్యేగా నన్ను ఏకదాటిగా గెలిపిస్తూ వస్తున్నారు. మరి గతంలో కూడా చాలా తక్కువ ఓట్లకు నేను ఓడిపోవడం జరిగింది. కానీ అది ఓడిపోలేదు. గతంలో కూడా అధికారులు లెక్కలతో మరి అవకతవకలు చేయడం జరిగింది. కానీ లేకపోతే నేను కంటిన్యూగా నేను ఎలక్షన్లో గెలుస్తూ వచ్చాను. ఇదంతా కూడా ప్రజల విజయం. ఇవాళ న్యాయమే ఇవాళ గెలిచింది, ధర్మమే గెలిచింది. Thank you.